రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా ప్రజలకు చేసింది శూన్యమని పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం కొయ్యలగూడెంలో వెన్నుపోటు దినోత్సవం నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికల ముందు సూపర్ 6 అంటూ పథకాలు అమలు చేస్తామని ప్రజలను నమ్మబలికించి ఇప్పుడు ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 7 మండలాల ప్రజాప్రతినిధులు, కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలతో కలిసి వెన్నుపోటుపై స్థానిక తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల పక్షాన మనం నిలబడాలని ఈ రోజును వెన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమానికి మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమానికి 7 మండలాల నుంచి మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యావత్తు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు వెన్నుపోటు దినమని ఎందుకు పెట్టారంటే 6 కోట్ల మంది ప్రజల్ని కూటమి పాలనలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వెన్నుపోటు పొడిచారు కాబట్టి ఇచ్చిన వాగ్దానాలు, సూపర్ 6 హామీలు ఈ ఏడాది పాలనలో ఒక్కడు కూడా అమలు చేయలేదు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి కళ్ళు తెరిపించాలని ఈ వెన్నుపోటు దినాన్ని ప్రకటించడం అయింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, ప్రజలు రోడెక్కారు. ఈ ఏడాది కాలంలోనే ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత వ్యతిరేకత మూటగట్టుకోలేదు. ఒక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే ఈరోజు ఆ వ్యతిరేకతను మూటగట్టుకుంది. ఎందుకంటే గద్దె ఎక్కిన కానుంచి, అధికారంలోకి వచ్చిన కానుంచి వాళ్ళు చేసిన పనులు ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని వీళ్ళని అక్రమంగా అరెస్ట్ చేయడం, నాయకులు కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల మీద దాడులు చేయడం, హత్య యత్నాలు చేయడం, హత్యలు చేయడమే తప్ప ఈ రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. మొత్తం కూడా డైవర్షన్ రాజకీయాలే చేస్తున్నారు తప్ప ప్రజలు మర్చిపోయారు. అందుకనే ప్రజలకి పక్షాన నిలబడాలని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే ఈరోజు లక్షల మంది, కోట్ల మంది ప్రజలు ఈరోజు రోడ్డెక్కారు. ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పుడైనా ఇచ్చిన సూపర్ 6 హామీల్ని అమలు చేయాలి. చేయకపోతే భవిష్యత్తులో ప్రజలు తిరగబడతారు, కొడతారు, తరిమి తరిమి కొడతారని ఈ సందర్భంగా మీకు నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే వెన్నుపోటు అంటే ఈ దేశంలో, ప్రపంచంలో గుర్తుకొచ్చేది చంద్రబాబు నాయుడు. ఆయన అధికారంలో వచ్చింది వెన్నుపోటుతోనే. పిల్లనిచ్చిన మామను కూడా చూడకుండా వెన్నుపోటు పొడిచి అధికారం లాక్కున్నాడు. ఒక పిల్లనిచ్చిన మామని ఎన్టీఆర్నే కాదు, ఈరోజు యావత్తు 6 కోట్ల మంది ప్రజలను కూడా ఈరోజు వెన్నుపోటు పొడిచాడు. ఎందుకంటే ఆయన బుద్ధి నైజం అంతే. ఎప్పుడు కూడా ఆయన వాగ్దానాలు ఇస్తాడు, తర్వాత చేతులు ఎత్తేస్తాడు. ఇప్పుడు కూడా అదే విధంగా చేశాడు. ఈ సంవత్సర కాలం కూడా ఆయన ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడం, ఆయన మీద తప్పు నెట్టడమే తప్ప ఈ రాష్ట్రానికి పూర్తిగా గాలికి వదిలేసాడు. ఈరోజు రాష్ట్ర పరిపాలన ఎలాగుందండి? ఈరోజు కూటమి పాలన ఎలాగుంది? ఈరోజు హత్యలు, హత్య యత్నాలు, కిడ్నాప్లు, దాడులు, అక్రమ నిర్బంధాలు, అరెస్టులు, జైలు, ఇయే కదా మీ పరిపాలన? దీనికోసమేనా నీకు ప్రజలు నీకు అధికారం ఇచ్చింది? దీనికోసమేనా నిన్ను ఈరోజు నిలబెట్టింది? ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో చంద్రబాబు నాయుడు.